ఈ టమాటా పప్పు కాంబినేషన్ చూడండి, చూస్తూనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఏం లేదండి, ఒక్క మామిడికాయ తీసుకున్నా, అందులో కొంచెం జీరా, పసుపు, ఉప్పు, కొన్ని ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, ఒక్క ఉల్లిగడ్డ వేసి మిక్సీ పట్టిన నేచురల్ టేస్ట్. ఇంకా దీనికి పోపు అవసరం లేదు, ఏం లేదు. ఆ పప్పు, ఈ చట్నీ, కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్భుతమైన టేస్ట్. హలో అండి, welcome back to WOW WOMAN. ఈరోజైతే మనం టమాటా కందిపప్పు టేస్టీగా చూసి చేసుకుందాం. ఇప్పుడైతే పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఒక 4 విజిల్లు పెట్టిన ఒక 1 గ్లాస్ పప్పుకి 2 గ్లాసెస్ వాటర్ వేసి ఇందులో టమాటాలు, తర్వాత ఉల్లిపాయలు, ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు, తర్వాత కాస్త కరివేపాకు, కాస్త పచ్చిమిర్చి, కొంచెం పచ్చి ఎల్లిపాయ. ఈరోజైతే మామిడికాయ పప్పు చేద్దాం అనుకొని టమాటా పప్పు చేస్తున్నానండి. ఇవి కాస్త ఉడకాలి. కాస్త ఉడికిన తర్వాత దాంట్లో మనం ఉప్పు కారం వేసుకుందాం. ఒక్క 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత కారం పొడి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక 1 టీ స్పూన్ కారం వేసిన, కావాల్సినంత సాల్ట్ ఒక 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కారం ఉడకాలి కదా, వాటర్ వేసిన తర్వాత కారము అట్లా వేస్తే మన టమాటాలు అయితే ఉడకాయి కదా, అందుకని కాస్త టమాటా ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసుకున్నా. ఒక్క గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా చాలు, మరీ పల్చగైనా టేస్ట్ మారిపోతుంది. మళ్ళీ కాస్త మరగబెట్టాలి. ఒక 2-3 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి, వేడైంది. ఇప్పుడు పోపులు వేసుకుందాం. కొన్ని మెంతులు కూడా వేసుకుందాం, కమ్మటి టేస్ట్ వస్తుంది. కాస్త వేగనిద్దాం. చూడండి, ఇలా చిటపటాల తర్వాత బాగా వేగాలండి పోపులో. పప్పుకి మంచిగా వేగితేనే పోపు టేస్ట్ వస్తుంది. కాస్త వేగాయి కదా, ఇప్పుడు కరివేపాకు, తర్వాత ఎల్లిపాయ. ఆ ఎల్లిపాయ ఫ్లేవర్ వస్తుంది, ఎంత బాగుంటుందో. అయితేనే ఏ పప్పుకైనా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్. కొంచెం పసుపు వేసి పోపు అయితే బాగా వేగింది. పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చూడండి, మన పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే టమాటా పప్పు అయితే రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.